పేషెంట్స్కి medicine రాసినప్పుడు ఏదైనా మందులు పడవా, ముందు నుంచి ఏదైనా ఎలర్జీ ఉందా అని చెప్పి రొటీన్గా అడుగుతూ ఉంటాం. అంతేకాకుండా యాంటీబయాటిక్ ఏదైనా ఇంజెక్షన్స్ ఏదైనా ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే చాలా తక్కువ point one M L, point two M L test dose ఇచ్చి ఇంజెక్షన్ పడుతుందా లేదా చూసిన తర్వాత ఫుల్ డోస్ ఇంజెక్షన్ ఇస్తామన్నమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేను నిన్న ఒకటి చూశాను. ఒక పేషెంట్ నా దగ్గరికి ముందు వన్ ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఇన్ఫెక్షన్ ఉంది, ఫీవర్ ఉంది, తనకి పేగులకంతా ఇన్ఫెక్షన్ వచ్చింది, స్కాన్లో కూడా ఎంటరైటిస్ అని చెప్పి వచ్చింది. సో నేను తనకు ఒక త్రీ డేస్ ఇంజెక్టబుల్స్ పెడదామని చెప్పి ప్రిస్క్రైబ్ చేశాను. తనకి టెస్ట్ డోస్ కోసం ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత సివియర్గా ఎలర్జీ రియాక్షన్ లాగా రావటము, కళ్ళు తిరగటము, గిడ్డినెస్, బీపీ బాగా తగ్గిపోవటము, పల్స్ పడిపోవటము, ఆల్మోస్ట్ షాక్ లైక్ కండిషన్లో ఉందన్నమాట కొంచెం సేపు. ఎందుకు అంటే తనకు ఆ చిన్న టెస్ట్ డోస్కే రియాక్షన్ వచ్చింది. అంతేకాకుండా అంత తక్కువ డోస్ కాబట్టి తను రికవరీ అవ్వటం ఈజీ అయింది. అదే ఫుల్ డోస్ అయితే రికవరీ అవ్వటం కూడా కష్టం అనమాట. తను చేసిన మిస్టేక్ ఏంటి అంటే తను వన్ వీక్ బ్యాక్ ఇంటి దగ్గర ఇదే ఇంజెక్షను ఎవరో కాంపౌండర్ దగ్గర తీసుకుంటే తనకు పడలేదు అంట. ఆ విషయం మా దగ్గర చెప్పలేదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీకు ఏదన్నా మందులు పడదు అంటే మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఏ మందు అయితే మీకు పడదో మీరు ఒక స్లిప్ మీద రాసుకొని వెళ్ళండి. అది మీకు చెకప్ చేసిన doctor గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో మీరు ఆ medicine అనేది ప్రిస్క్రైబ్ చేయించుకోకుండా దానికి ఆల్టర్నేటివ్ medicine అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే మె medicine కి ఎలర్జీ అనేది, డ్రగ్స్కి ఏదైనా ఎలర్జీ అనేది సింపుల్గా రియాక్షన్ ఉండొచ్చు, కొంతమందికి చాలా సివియర్గా కూడా ఉండొచ్చు. సో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ మీకు మెడికల్ హిస్టరీ ఏదన్నా ఉందా, మెడిసిన్స్కి ఏదైనా ఎలర్జీ హిస్టరీ ఏమన్నా ఉందా అని చెప్పి క్లియర్గా మీ doctor గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓకేనా? Thank you.